హాయ్ ఫ్రెండ్స్, మొన్న చూపించాను కదా, దాని కంటిన్యూయేషన్ వీడియో ఈరోజు మీకు రియల్గా చూపిద్దామని షూట్ చేస్తున్నాను. కిచెన్ దగ్గర మీకు చూపిద్దాం అనుకుంటున్నాను, రండి ఒకసారి. నేనైతే చెప్పాను కదా ఫ్రెండ్స్, నేను ఒక ప్రోడక్ట్ అయితే తీసుకున్నానని. I think ఇది వచ్చేసి నేను రఫ్ అనమాట. ఇది వచ్చేసి చాలా బాగా వర్కౌట్ అవుతుంది నాకైతే. ఇది యూస్ చేసిన తర్వాత నాకు బాత్రూమ్ కానీ వంటగది కానీ రోజైనా క్లీన్ చేయాలనే అనిపిస్తుంది, అంత బాగా వర్కౌట్ అవుతుంది ఇది. సో ఈరోజు వచ్చేసి ఇక్కడ మీకు చూస్తే అర్థం కనపడుతుందో లేదో తెలియదు, బట్ కొంచెము ఆయిలీగా స్టిక్కీగా అట్లా ఉంది. సో ఇక్కడ మనకి ఆయిల్ ఆయిలీగా ఉంటుంది నాకు. సో సరిగా కనిపించట్లేదు అనుకుంటాను. నేను ఈరోజు వచ్చేసి ఇది ఇది వచ్చేసి మనము వుడ్ కాదు టైల్స్కి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనము ఏదైనా సరే లిక్విడ్, I mean Vim కానీ ఏదైనా సరే మనము అవి అది యూస్ చేసి మనం క్లీన్ చేసుకోవచ్చు. చూపిస్తాను how to apply. ఇది వచ్చేసి మనం డైరెక్ట్గా అంటే వాటర్తో అయినా తీసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా అయినా సరే ఇలాగా గోడ మీద నుంచి ఇలా పోసేసుకోవాలి. ఇలాగా చూసారు కదా, ఈ లిక్విడ్ ఇలా పోసేసుకున్న తర్వాత మనము ఏదైనా ఒక scrubber ఒక scrubber చూసారు కదా, కింద ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే మనకి డిఫరెన్సెస్ తెలుస్తుంది. టైల్స్కి వచ్చేసి టైల్స్ కానీ స్టవ్ దగ్గర కానీ నేను ఏం చేస్తానంటే విమ్ ఏదన్నా లిక్విడ్, అంటే మనం ఏమి ఎక్కువ అవసరం లేదు, జస్ట్ కొంచెము లిక్విడ్ తీసేసుకొని, ఎందుకంటే మనం దాంట్లోకి డిప్ చేస్తాం కాబట్టి ఈ మెష్ మన ఫేవరెట్ scrubber దీంట్లోకి ఇలాగా డిప్ చేద్దాము. ఇలాగా జస్ట్ ఇలా డిప్ చేసేసి జస్ట్ ఒకసారి ఇలాగా స్పిల్ చేయండి. అంటే డైరెక్ట్గా గోడ మీద అంటే మనకి కాకుండా ఇప్పుడు వచ్చేసి డైరెక్ట్గా ఇలాగా స్టవ్ మీద రిమూవ్ చేసేస్తున్నాం. సో డిప్ చేసేసి మనం ఏం లేదు, ఇలా పెట్టేసి జస్ట్ ఇలా వదిలేస్తే అదే రొటేట్ చేసుకుంటూ వెళ్తుంది. సో ఇక్కడ వుడ్ మీద అని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఇలాగా మనము క్లీన్ చేసుకున్నాను. ఈ మిషన్ ఇప్పుడు నేను వచ్చేసి మా ఇంట్లో ఉన్న డిష్ వాషర్కి ఇక్కడ మాకు ఏంటంటే ఎక్కువ సాల్ట్ ఎక్కువ పడుతూ ఉంటుంది అనమాట, సాల్ట్ వాటర్ అనమాట. సో ఇదంతా ఇట్లా వచ్చేస్తుంది. సో దీనికి కూడా మనము ఎలా అప్లై చేయాలో చూపిస్తాం. జస్ట్ కొంచెంగా లిక్విడ్ డిప్ చేసుకొని తర్వాత ఇదంతా ఈ సాల్ట్ అంతా పోతుంది అనమాట. నీట్గా లేచి వచ్చేస్తుంది మనకి. జస్ట్ మీకు చూపించడానికే నేను ఇది చేస్తున్నాను. చూసారా, మన హ్యాండ్ తోటికి హ్యాండిల్ పెట్టేదానికి మనకి చాలా డిఫరెన్సెస్ అయితే చూసారు కదా. ఇది మనకి మట్టి అంతా ఎలాగా రిమూవ్ చేస్తుంది ఇలాగా తుడిచేసుకోవడమే. చూసారు కదా డిఫరెన్సెస్. ఇప్పుడు మనము స్టవ్ పైన కూడా ఇంకా వాటర్తో వద్దు అని అనుకునే వాళ్ళు జస్ట్ ఇలాగా వైప్ అవుట్ అంతే. మనకి చాలా ఈజీగా అయిపోతుంది. అంటే వాటర్లో ముంచి ఆ scrub వేసి అట్లా అంతా లేకుండా దీంతో అయితే మనకి ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. అలా షింక్కైనా సరే మనము the same brush, already నేను ఇది షార్ట్ వీడియో చేశానండి. షింక్లో కూడా ఇలాగా పెట్టేసుకొని మనము వాడుకోవచ్చు.